Hello friends, welcome back to our channel. ప్రధాని నరేంద్ర మోదీ ఇదివరకు ట్విట్టర్లో వంద మిలియన్ అంటే వంద కోట్లు ఫాలోవర్లను దాటేశారు. ఫలితంగా ఇప్పుడు ప్రపంచంలోనే ఎక్స్లో అత్యధిక ఫాలోవర్స్ కలిగిన ప్రపంచ నేతగా మోదీ నిలిచారు. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే గత మూడు సంవత్సరాలుగా మోదీ ఎక్స్ హ్యాండిల్లో ఫాలోవర్ల సంఖ్య విపరీతంగా పెరిగింది. మూడేళ్లలో అదనంగా మూడు కోట్ల మంది యూజర్లు ఫాలో అయ్యారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం ఇతర భారతీయ రాజకీయ నేతలను ప్రధాని మోదీతో పోల్చి చూస్తే ప్రధాని మోదీ ఎక్కడో ఉన్నారు, మిగతా వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ఇరవై ఆరు పాయింట్ నాలుగు మిలియన్ ఫాలోవర్స్ ఉండగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు ఇరవై ఏడు పాయింట్ ఐదు మిలియన్లు, సమాజ్వాదీ పార్టీకి చెందిన అఖిలేష్ యాదవ్కు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది మిలియన్లు, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి ఏడు పాయింట్ నాలుగు మిలియన్లు ఉన్నారు. ఆర్జేడీకి చెందిన లాలూ ప్రసాద్ యాదవ్కు ఆరు పాయింట్ మూడు, తేజస్వి యాదవ్కు ఐదు పాయింట్ రెండు మంది ఫాలోవర్లు ఉన్నారు. ఎన్సీపీ అధినేత శరద్ పవార్కు రెండు పాయింట్ తొమ్మిది మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఇండియాలోనే కాదు ప్రపంచంలోనూ మోదీ చాలా ముందుకు దూసుకు వెళ్ళిపోయారు. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మూడు ముప్పై ఎనిమిది పాయింట్ ఒక్క మిలియన్ల ఫాలోవర్లను కలిగి ఉండగా ప్రస్తుత దుబాయ్ పాలకుడు షేక్ మహ్మద్ పదకొండు పాయింట్ రెండు మిలియన్లు, పోప్ ఫ్రాన్సిస్ పద్దెనిమిది పాయింట్ ఐదు మిలియన్ల ఫాలోవర్లు ఉన్న ప్రపంచ నాయకుల కంటే ప్రధాని మోదీ చాలా ముందున్నారు. ఎక్స్లో ప్రధాని మోదీకి ఉన్న ప్రజాదరణను చూసి ప్రపంచ నాయకులు ప్రధాని మోదీతో సోషల్ మీడియాలో కనెక్ట్ అవ్వడానికి ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే ఆయనతో కనెక్ట్ అవ్వడం వలన వారి సొంత ఫాలోవర్ల సంఖ్య పెరుగుతోంది. అలాగే వారి ఎంగేజ్మెంట్లు, వ్యూస్, రిసార్ట్స్, రీపోస్ట్లు గణనీయంగా పెరుగుతున్నాయి. ఇక విరాట్ కోహ్లీ అరవై నాలుగు పాయింట్ ఒక్క మిలియన్లు, బ్రెజిల్ ఫుట్బాల్ క్రీడాకారుడు నెయ్మార్ జూనియర్ అరవై మూడు పాయింట్ ఆరు మిలియన్లు, American basketball player LeBron James యాభై రెండు పాయింట్ తొమ్మిది మిలియన్ల ఫాలోవర్స్ ఉన్న యాక్టివ్ గ్లోబల్ అథ్లెట్లతో పోల్చినప్పుడు ప్రధాని మోదీకి ఎక్కువ మంది ఫాలోవర్లు ఉన్నారు. ప్రధాని మోదీ ప్రభావం యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లోనూ కనిపిస్తోంది. యూట్యూబ్లో ఇరవై ఐదు మిలియన్ల సబ్స్క్రైబర్లు ఉండగా ఇన్స్టాలో తొంభై ఒక్క మిలియన్ల మందికి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో ఖాతా ఏర్పరిచినప్పటి నుంచి పీఎం మోదీ ట్విట్టర్ని స్థిరంగా ఉపయోగిస్తున్నారు. అనేక మంది సాధారణ పౌరులను ఆయన అనుసరిస్తారు. వారితో పరస్పరం సంభాషిస్తున్నారు. వారి క్వశ్చన్స్కు ఆన్సర్స్ ఇస్తున్నారు. ఎవరిని ఎప్పుడూ బ్లాక్ చేయలేదు. పెయిడ్ ప్రమోషన్లు లేదా బాట్లను వాడకుండా పీఎం మోదీ ట్విట్టర్ను ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.